V K K news స్వాగతం. నేను మీ దివ్య.
అనంతపురం అర్బన్ వైఎస్ఆర్ సీపీ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్ సీపీ నాయకులు బీసీ రమేష్ గౌడ్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన నాటి నుండి ఇప్పటి వరకు ప్రజలపై కరెంట్ ఛార్జిలా మోత పెరిగిందని, దానిపై ఈ నెల ఇరవై ఏడున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గంలలో ధర్నా చేయడం జరుగుతుంది అన్నారు. ప్రతి నియోజకవర్గంలో పార్టీ నాయకులు మరియు అనుబంధ పార్టీ సంస్థలు ఈ ధర్నాలో పాల్గొని విజయవంతం చేయాలన్నారు.
ప్రజలపైన పెద్ద ఎత్తున భారం మోపడాన్ని నిరసిస్తూ ఈ నెల ఇరవై ఏడవ తారీఖున వైఎస్ఆర్సీపీ పోరుబాట కార్యక్రమాన్ని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో నిరసన ర్యాలీలు చేపట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడవ తారీఖున ఉదయం పది గంటలకి స్థానిక పాత ఊరు నందు బ్రహ్మం గారి గుడి నుంచి ర్యాలీ మొదలై పవర్ ఆఫీస్ వరకు వెళ్ళి అక్కడ అందుబాటులో ఉన్నటువంటి అధికారులకి వినతి పత్రాన్ని సమర్పించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ విచ్చేసి ప్రజల పక్షాన నిలబడి మద్దతు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మనమంతా ఒకసారి ఆలోచిస్తే గతం నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి పేద మధ్యతరగతి ప్రజలన్నా చాలా చాలా చిన్న చూపుగా ఆయన యొక్క ఆలోచన విధానం కావచ్చు, ఆయన యొక్క పరిపాలన కావచ్చు, గతంలో మనమంతా చూశాం. దానికి ఉదాహరణే గతంలో కూడా దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉచిత విద్యుత్ పథకాన్ని ప్రవేశపెట్టాలి అనే నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ పథకం అమలైతే కరెంటు తీగలపైన బట్టలు ఆరేసుకోవాలని చెప్పేసి ఎద్దేవా చేసినటువంటి పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. అదే కాదు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరోనా లాంటి సమయంలో ప్రపంచమే తలకిందులు అవుతున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్ర ప్రజానికానికి అండగా ఉండాలా, ప్రజలు ఇబ్బంది పడకుండా ఎక్కువ ఎటువంటి పరిస్థితుల్లో కూడా పన్నుల రూపంలో ప్రజలపైన రుద్దకూడదు అనేటటువంటి ఒక ఉద్దేశంతో నాణ్యమైనటువంటి విద్యుత్తును సరఫరా చేస్తూ, మరొక పక్క ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు పథకాన్ని అమలు చేసినటువంటి గొప్ప చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఈరోజు చూస్తూ ఉన్నాం, అత్యంత దారుణాతి దారుణంగా దళిత వాడల్లో కరెంటుని కట్ చేస్తున్నటువంటి అధికారుల యొక్క నిర్లక్ష్య వైఖరిని కనుక మనం చూస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వంలో. ఒకప్పుడు ఏదైనా పొరపాటున కరెంటు తీగలను పట్టుకుంటేనో దాన్ని టచ్ చేస్తేనో షాక్ కొట్టేటటువంటిది. మరి ఇవాళ చూస్తూ ఉన్నాం కూటమి ప్రభుత్వంలో కరెంటు బిల్లులు పట్టుకుంటే షాక్ కొట్టి ప్రజలంతా అయోమయంలో తల్లకిందులు అయ్యేటటువంటి పరిస్థితులను మనం ఇవాళ చూస్తూ ఉన్నాం.